మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మీరు చూసుంటారు, గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో 3,500 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ పైన అరెస్టులు కానీ, అరెస్టుల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీకు తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి A39గా నిందితుడిగా ఉండటం జరిగింది. ఆయన కూడా అరెస్ట్ చేయటం జరిగింది, మీకు అందరూ తెలుసు. కానీ అరెస్ట్ అయిన రోజు నుంచి నేను లిక్కర్లో నాకు సంబంధం లేదు, మా నాన్న మా తమ్ముడు లిక్కర్ తాగి చనిపోవటం వల్ల నేను దాన్ని ద్వేషిస్తాను, నేను ఎక్కడ కానీ లిక్కర్ సొమ్ము సంబంధించింది కానీ లిక్కర్ వ్యాపారం కానీ నాకు సంబంధం లేదని రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు. మీకు తెలుసు, గతము ఎలక్షన్కు ముందే చెప్పా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట అపరిచితుడు అని. అంటే అపరిచితుడు సినిమా చూశారు, ఎవి ఒక సెకండ్కి నిమిషానికి మారుతూ ఉంటాడు. అదేవిధంగా ఊసరవెల్లి మనం చూస్తుంటాం, విలేజ్ల్లో తొండలాగుంటుంది ఊసరవెల్లి. అట్ట మనిషి నడిచినా గాలి సోకినా కలర్లు మారుతూ ఉంటుంది. ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు చూసుంటారు, లాస్ట్ వీక్ కోర్టుకు వచ్చినప్పుడు నవ్వుకుంటా దండాలు పెట్టుకుంటా వచ్చాడు కోర్టుకి. లోపల వచ్చిన వెంటనే జడ్జి ముందు ఏడవటం జరిగింది. మళ్ళా బయట వెళ్ళిన వెంటనే అధికారులు నీ అంతు చూస్తా, నేనే వచ్చేది రేపు మాదే ప్రభుత్వం, నీ అంతు చూస్తా, నిన్నెత్తి లోపలేస్తా, నీ పైన అది చేస్తా ఇది చేస్తానని మళ్ళా బెదిరించడం. తిరిగి మొన్న కోర్టుకు వచ్చినప్పుడు సేమ్ అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఉదాహరణ, ఒక నిందితుడు ఒక హత్యాయత్నం చేసి ఒక హత్యాయత్నాలు చేసి జడ్జి గారికి వచ్చాడు. సార్, నేను నాకు సంబంధం లేని కేసులో నన్ను ఇరికిచ్చారు, మా అమ్మ నాన్న కూడా నాకు తల్లిదండ్రులు కూడా లేరు, నన్ను అన్యాయంగా కేసులు ఇరికిచ్చినారు సార్. నేను జడ్జి గారి ముందు వాపోతే జడ్జి గారు అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులను పిలిపించి, ఏందయ్యా అతను అమాయకుడంట, తల్లిదండ్రులు లేడంట, మీరు వాడిని అరెస్ట్ చేసినారు ఎట్లయ్యా ఇది అని అడిగితే పోలీస్ అధికారులు చెప్పారంట, సార్ చంపింది వాళ్ళ తల్లిదండ్రులనే, అతనే వాళ్ళ తల్లిదండ్రులు చంపిందాను అరెస్ట్ చేసినాను అన్నారు. అంటే ఉదాహరణ ఎందుకంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందో దాన్ని అనుసరించి ఎక్కువ పాత్ర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. నేను చూస్తుంటారు వీడియోలో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఏ విధంగా డబ్బులు లెక్కించడం కానీ, ఏ విధంగా చార్టెడ్ ఫ్లైట్లు పోవటం కానీ, దానికి ముందు వరుణ్ అనే వ్యక్తి ద్వారా అక్కడ ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డికి సంబంధించిన దాంట్లో డెన్లో పట్టుకోవటం కానీ, ఇవన్నీ చూస్తే చెవిరెడ్డి పాత్ర ఎంత అని మీకు తెలుసు. దానికి ముందు ఎలక్షన్ అప్పుడు కంటైనర్ పట్టుకుంటే మన విజయవాడ హైదరాబాద్లో 8 కోట్లు పట్టుకుంటే నాకు సంబంధం లేదు, సమ్ ప్రద్యుమ్న అనే వ్యక్తిది అన్నాడు. ఆ ప్రద్యుమ్న కూడా దీంట్లో ఒక వ్యక్తే, ఆ రోజు మీరు చూస్తుంటారు మీడియాలో అన్నింటిలో వచ్చింది, 3 కంటైనర్లు, ఒక కంటైనర్ దొరికింది, 2 కంటైనర్లు దొరకలేదని కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అంటే ఏ విధంగా ఇతని పాత్ర ఏ విధంగా ఉందో మీకు అందరికీ తెలుసు, ఇతని పాత్ర ఏ విధంగా ఉందని మీకు గతంలో చెప్పాం. చెవిరెడ్డి చెవిలో పువ్వు పెడుతున్నాడు అందరికీ అనేసి ఎప్పుడు ఎలక్షన్ ముందు చెప్పా. అతని పైన గత 7 నుంచి 8 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా, ఇతని అవినీతి గురించి చెప్తున్నా. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం యొక్క చరిత్రని నాశనం చేశాడు. ఎలక్షన్ ముందు కూడా చెప్పా, చెవిరెడ్డి వల్ల చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర నాశనం అవుతా ఉంది. గతంలో పాలించిన ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, దాని తర్వాత వచ్చినటువంటి వెంకటరామానాయుడు గారు కానీ, దాని తర్వాత జయదేవ్ నాయుడు గారు కానీ, దాని తర్వాత అరుణక్క గారు కానీ, దాని తర్వాత రామూర్తి అన్న గారు కానీ, దాని తర్వాత తిరిగి అరుణక్క గారు వచ్చారు. ఎప్పుడు కానీ చంద్రగిరి అంటే చాలా సుపరిపాలన ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రజల కంటే కూడా చంద్రగిరిలో ప్రజలు బాగుంటారని డెవలప్మెంట్లో కానీ అన్నింటిలో కానీ ఆ రోజు ఉండటం జరిగింది. కానీ ఈరోజు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల రాష్ట్రం మొత్తం మన పరువు తీయడం జరిగింది. ఇదందరికీ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నా అంటే దీనికి కారణం ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాల్లో గతంలో ఉన్న తెలంగాణ కావచ్చు, ఇప్పుడున్న మన ఆ రోజున్న ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజున్న టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా చెవిరెడ్డి హవా నడిచిందో మీకు తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వర్కులు చేయటం కానీ, మా నాయకులు అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. మాది కూడా నా కుటుంబం ఉంది కానీ నా కుటుంబ సభ్యులది కూడా ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేశారు. దానిపైన కూడా మీకు చెప్పాం. ఈ రోజు కూడా మళ్ళా దానిపైన కేసు ఇస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ పైన కూడా విచారణ జరపాలి. విచారణ జరిపితే నిజ నిర్ధారణ వస్తుంది. ఎందుకంటే నా పైన దాడి జరిగిన రోజు వెనకాలన్న కారులో టోటల్ కాల్ డేటా లిస్ట్ ఉంది. ఎవరెవరైతే ఆర్సీపురం మండల లీడర్లు ఉన్నారో, తెలుగుదేశం లీడర్లు ఉన్నారో ఆ లీడర్ల ఫోన్ నెంబర్లు, ఆ ఫోన్ నెంబర్లతో పాటు ఎవరెవరితో మాట్లాడినారో కాల్ డేటా కూడా ఉంది. ఆ లిస్టు కూడా మేము పెట్టుకున్నాం. ఆ రోజు దొరికింది బయట కారులో గలాట నా పైన దాడి జరిగిన తర్వాత కారులో వస్తువులు రోడ్లో ఇసిరేసి ఉన్నారు. ఆ ఇసిరేసినప్పుడు కొన్ని వస్తువులు దొరికింది. ఆ దొరికిన దాంట్లో చూస్తే ఈ కాల్ డేటా కూడా ఉంది. అంటే ఏ విధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా పెట్టి ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు. దానికి ఉదాహరణ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా నా కుటుంబంలో ఎవరికి కానీ లిక్కర్ స్కామ్, లిక్కర్కి సంబంధించిన దాంట్లో మేము పోమన్నాడు. ఇక్కడే కూతవేటు దూరు మన సదరన్ స్పైస్ దగ్గర పీసీఆర్ బార్, ఆ పీసీఆర్ బార్ అనేవి అది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళ కుటుంబం సభ్యులదే, అంటే వైసీపీ పార్టీ నాయకులదే. అతను లాస్ట్ గవర్నమెంట్లో టెండర్ ద్వారా బార్ తెచ్చుకుంటే, మాకుండే ఇన్ఫర్మేషన్, బార్ తెచ్చుకుంటే లైసెన్స్ వచ్చినా కూడా కొన్ని రోజులు కట్టనీయకుండా కూడా పెండింగ్ పెట్టడం జరిగింది. మళ్ళా వాళ్ళ కుటుంబ సభ్యుడు తమ్ముడికి దాంట్లో షేర్ ఇచ్చిన తర్వాతనే ఆ బార్ రన్ అవుతా ఉంది. ఈ రోజుకి ఉందా లేదో తెలియదు, కానీ గత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు ఉండింది ఆ బార్లో షేర్. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక షేర్ వదులుకున్నాడో లేదో తెలియదు, కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేంత వరకు షేర్ ఉంది. దానికి తగిన సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన వాళ్ళైతే ఎవరైతే ఆ బారుకు సంబంధించిన వ్యక్తులు ఎవరితో మాట్లాడారో ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇదొక ఎత్తు అయితే నా పైన చంపాలనుకున్న రోజు ముందు రోజు రాత్రి 1 గంట నుంచి మరుసటి రోజు వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడ మాట్లాడినారో మీకు చూస్తుంటారు. ఉదయం 6 గంటల నుంచి నా పైన చంపాలన్న కుట్రలో వాళ్ళ ఇంటి తర్వాత నేరుగా అందరూ చంపాలనుకున్న వ్యక్తులు కానీ, చంపే దాంట్లో చేసిన వ్యక్తులు కానీ అందరూ పోయింది విక్టరీ బార్కి. విక్టరీ బార్కి డబ్బు కట్టింది ఎవరంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యులే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులే. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మాకు లిక్కర్కి సంబంధం లేదు, లిక్కర్ అంటే నేను దూరము, నన్ను ఊరికి అన్యాయంగా ఇరికిస్తున్నారు అనే దానికి ఇది ఉదాహరణ చెప్తున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే తుడాకు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి తుమ్మలగుంట పార్క్ ఏది ఉందో ఆ పార్క్ చెరువు, ఆ చెరువుని దాన్ని పార్క్ చేసేదానికి తుడా నిధులు పెడితే ఆ నిధుల దుర్వినియోగం పైన విజిలెన్స్ కమిటీ వేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరిగితే తుడా పార్కుని ఎక్కడ గ్రీవెన్స్ నేషనల్ ట్రిబ్యునల్కి వెళ్తే ఆ పార్కుని ఎక్కడ తిరిగి స్వాధీనం చేసుకుంటుందో ప్రభుత్వం అని 3 నెలల ముందు రాత్రి 7 నుంచి 9:30 వరకు అక్కడుండే యువతకి ఇదే మద్యపానం ఇచ్చి రెచ్చగొట్టడం కూడా జరిగింది. దానికి కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఇదంతా ఒకటి అయితే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తి ద్వారా వెంకటేష్ నాయుడు అనేది ఈ ఒక వెంకటేష్ నాయుడు కాదు, ఇటువంటి వెంకటేష్ నాయుడు చాలా మంది ఉన్నారు. ఇది ఒక వ్యక్తే నాకు తెలిసి. ఈ విధంగా లింక్ ఇంకా లాగితే చాలా మంది వెంకటేశ్వర నాయుడు ఉన్నారు. దీనికి ఇంకా డెన్ను మొన్న దొరికింది 11 కోట్లు కాదు, ఇంకా చాలా డెన్నులు దొరుకుతుంది. మన చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ కూడా ఇటువంటి వెంకటేశ్వర నాయుడు చెవిరెడ్డి కన్నుసన్లో మెలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీడందరినీ దొరకాలంటే ఇంకా దీన్ని ఈడీకి కేసు హ్యాండ్ ఓవర్ చేయాలి, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయాలి. చేస్తేనే ఇంకా కొంచెం ఇదిగా పోతుంది. అంటే ఈరోజు జరుగుతున్నటువంటి విచారణ సిట్ అధికారులతో నిజంగా వాళ్ళ చేతులు దండం పెట్టాలి. ఎందుకంటే చెవిరెడ్డి స్వరూపము, చంద్రగిరి నియోజక ప్రజలకు తెలిసే విధంగా తెలిసింది. అంటే దీంట్లో 30, 40 నేను బాధపడ్డా, ఇతను యాక్చువల్గా ఉండాల్సిన 4వ నిందితుడు, 5వ నిందితుడే 40వ నిందితుడు పెట్టుండారు, 39 నిందితుడు పెట్టినాడు ఎట్లా అని అనుకున్నా. కానీ ఈరోజు చూస్తే సిట్ అధికారులు ఏ విధంగా చేస్తున్నారంటే ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సిట్ అధికారులు కూడా బాగుంది. కానీ వాళ్ళపైన నమ్మకం లేకుండా కాదు నేను చెప్పేది, ఈ ఎక్కడి నుంచి ఈడీ వచ్చింది, ఈ ఎక్కడి నుంచి ఈ డబ్బు వచ్చింది, దీని కర్మకర్తలు అనేది తెలుసుకోగలిగితే మొత్తం వ్యవస్థ అనేది రేపు బాగుంటుంది. ముఖ్యంగా ఇదే వెంకటేశ్వర నాయుడు 35 కోట్లు కూడా ఆఫ్రికాకి ఈడీ చేశారన్నారు, హవాలా చేసినారన్ను. ఇటువంటి హవాలాలు ఎన్ని జరిగిందో మనకందరూ తెలుసు. గతంలో 2020 నుంచి 19 నుంచి 24 వరకు ఎత్తుకుంటే చెవిరెడ్డి కుటుంబం మొన్న గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చెవిరెడ్డి కుటుంబం వ్యాపార నిమిత్తం ఎన్నిసార్లు ఆఫ్రికాకి వెళ్ళారో, ఎన్నిసార్లు దుబాయ్కి వెళ్ళారో తెలిస్తే దాని ప్రకారం కూడా తెలిసింది. అంటే మామూలుగా నేను కూడా సంవత్సరానికి ఒకసారి వెళ్తా లండన్కో లేదా పక్కన ఉన్నటువంటి యుఎస్కి వెళ్తాం, అది వచ్చి ఫ్యామిలీ ట్రిప్లు దీనికి వెళ్తాం. కానీ ఈక్వల్గా కంటిన్యూగా వెళ్తా ఉంటే దాన్ని బట్టి కూడా తెలుస్తుంది. దాన్ని కూడా ఎంక్వైరీ చేయాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మన చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన అవినీతి వల్ల ఈరోజు చంద్రగిరి నియోజకవర్గానికి ఎంత మచ్చ వచ్చిందో ఆ మచ్చ ప్రతి ఒక్క చంద్ర నియోజక పౌరుడికి తెలుసు. దాన్ని అంతా మాపాల ఆ నేమ్ మార్చుకోవాలంటే ఎంత కష్టమో చంద్రగిరి నియోజకవర్గానికి మనకందరికి తెలుసు. కాబట్టి ఇటువంటి వ్యక్తి పైన, ఇటువంటి దీనిపైన కూడా ఈరోజు అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా కొందరు అధికారులు ఉన్నారు ప్రభుత్వంలో, వాళ్ళకు కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, దయచేసి ఇటువంటి వ్యక్తులను కానీ మీరు ప్రోత్సహిస్తే రేపు రాబోయే తరానికి ఈ మద్య అనే దాని వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయింది. ఆ రోజున్న మద్య రాక్షసి వల్ల అటువంటి కుటుంబాల యొక్క పాపం అంతా కూడా మన పైన పడుతుంది. కాబట్టి ఇటువంటి అధికారులు వాళ్ళు ప్రోత్సహించొద్దని కూడా తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా దీంతో పాటు ముఖ్యంగా లిక్కర్దే కాకుండా తుడాకు సంబంధించిన నిధులు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా సుమారు 90 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలు కూడా అని చెప్తున్నారు. ఇంకా మనకు తెలియలే, కానీ తెలిసింది. దాన్ని కూడా నిక్షపాతంగా విజిలెన్స్ అధికారులు ఇంకా ప్రత్యేక దృష్టి సారించి తొందరగా దానిపైన కూడా ఎంక్వైరీ చేసి దానిపైన కూడా కేసు చేయాలని అది కూడా కోరుకుంటున్నా. దీంట్లో ఈ రోజు కూడా ఆ తుడాలోకి సంబంధించినటువంటి పనిచేసిన అధికారులు ఇంకా జిల్లా స్థాయిలో ఉన్నారు. వాళ్ళకు కూడా మీకు చెప్తున్నా, మీరు గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వల్ల ఏ తప్పులు చేస్తుంటే కూడా ఆ తప్పుల్ని కానీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుని వస్తే మీకు అటువంటి హాని లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించాలని కూడా ఆ అధికారులను కానీ వాళ్ళందరినీ కోరుకుంటున్నా. ముఖ్యంగా ముఖ్యమైన కేసు మీరు చూస్తుంటారు, 2019 నుంచి 24 వరకు ఎలక్షన్ కమిషన్కి 297 ఫిర్యాదులు చేశాం మేము. ఆ 297 ఫిర్యాదుల్లో ఎక్కువ దొంగ ఓట్లు మన చంద్రగిరి నియోజకవర్గంలో. ఆ దొంగ ఓట్లకి కర్మ కర్త ఆ రోజు ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గంలో కిరణ్ పిఆర్ఓగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పిఆర్ఓగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు, దాని తర్వాత గూడూరుకి వెళ్ళారు ఆర్డీఓ గారు. ఆయన పాత్ర ఎక్కువ. ఆయన ఈరోజు కడపలో మెప్మా అధికారిగా పనిచేస్తున్నాడు. అటువంటి అధికారి పైన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి, నేను సీఎం గారి దృష్టికి తీసుకుని పోయి కూడా దాన్ని నిరపక్షంగా ఆయన పైన ఒక పాత్రని చూడాలని కూడా కోరుకుంటున్నా. ఈ దొంగ ఓట్ల కేసును కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాం. మళ్ళా రేపు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుని పోయాం ఆల్రెడీ ఒక 10 రోజుల ముందు. మళ్ళా సుప్రీంకోర్టుకు పోతాం. ఎలక్షన్ కమిషన్ కానీ దీనిపైన పట్టించుకోకపోతే మేము సుప్రీంకోర్టుకో హైకోర్టుకో న్యాయస్థానానికి పోయి దీనిలో ఉన్న కర్మకర్తలపైన తీసుకోవాలని చెప్పి కూడా మేము ఆ కోర్టు ద్వారా కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఎందుకంటే ఎంఆర్ఓ లాగిన్స్, ఆర్డీఓ గారి లాగిన్స్, బిఎల్ఓ లాగిన్స్ మొత్తం ఆ రోజు కేవీఎస్ ఆఫీసులో పెట్టి పనిచేశారు. దానికి సంబంధించినటువంటి లాటిట్యూడ్ యాటిట్యూడ్లు కూడా మా దగ్గర ఉన్నాయి. మా దగ్గర అంటే స్థానికంగా ఉన్న వ్యక్తుల దగ్గర ఉన్నాయి. ఆ లాటిట్యూడ్ యాటిట్యూడ్లు పెట్టి కానీ ఎంక్వైరీ చేస్తే చాలా ఇది వస్తుంది. ఎందుకంటే ఈరోజు సిఐడిలో ఉంది కేసు, సిఐడిలో కూడా దర్యాప్తు జరుగుతుంది, ఇంకా స్పీడ్ కాలేదు కాబట్టి మీ మీడియా ద్వారా కూడా అది కోరుకుంటున్నా. ఇది కానీ జరిగితే ఇటువంటి వ్యక్తుల వల్ల మనం భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ ఏ విధంగా న్యాయ వ్యవస్థ పెద్దదో అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ అటువంటి పవర్ఫుల్, అటువంటి దాన్నే ఇతను ఈ విధంగా చేశాడంటే దేది కానీ లెక్కలేదు. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వీటన్నిటిపైన దర్యాప్తు చేయాలని మీడియా సోదరుల్ని కోరుకుంటున్నా.
ఫోన్ ట్యాపింగ్ సంబంధించి మాట్లాడారు. ఏమైనా ప్రాథమికంగా మీ